గారు, చంద్రబాబు నాయుడు గారు రెండోసారి మళ్ళీ అప్పుడు ఆ రోజు మొదటిసారి కుట్ర చేస్తే నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు రెండోసారి చేస్తున్నారు. రేపు మీ భవిష్యత్తు ఏంటో ఒకసారి ఆలోచన చేసుకోండి. కేవలం వ్యక్తిగతమైనటువంటి కారణాలు రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలో అన్నటువంటి ప్రయత్నం మానుకుంటే, మానుకొని ప్రభుత్వం మీద, ప్రభుత్వ పనితీరు మీద, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ల మీద, చేయాల్సినటువంటి పనుల మీద, వాటి మీద శ్రద్ధ పెట్టుంటే కనీసం పద్నాలుగు పదిహేను మాసాలు అయింది ప్రభుత్వం వచ్చి, ఏ ఒక్కటి కూడా ఇంకా అడిగితేనేమో ఇంక మీలాంటి వాళ్ళు ఎవరన్నా అడిగితే అన్నీ అయిపోయాయి కదా అని అంటున్నాడు. మరి ఇంకేం చెప్తాం మనం? మీరు మాట్లాడలేం, మేము మాట్లాడలేం. మాట్లాడితేనేమో నాలుగు మందం అంటున్నాడు, లేకపోతే నాలుగు కోసేస్తానంటాడు, మక్కలు ఎరగొడతామంటారు, లేకపోతే అక్రమంగా కేసులు పెడతామంటారు. ఇవన్నీ దేనికనంటే ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది. ఈ కార్యక్రమంతో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో భాగంగా ఏదన్నా ప్రజా సమస్యల మీద ప్రజల్లోకి వెళ్తూ ఉంటే విపరీతంగా జనం వస్తూ ఉన్నారు. దీన్ని ఏ రకంగా ప్రజల్లో తాలూకా దృష్టిని మరల్చాలి, ఏ రకంగా ప్రజల్ని దాని మీద శ్రద్ధ లేకుండా చేయాలనేటువంటి దాంట్లో భాగంగా.